ఏడేళ్ల పాటు అధికారంలో లేకున్నా ప్రజలకు సేవ చేశాం. నీ లెక్క దొంగల ముఠాతో కొటారి ఏర్పాటు చేసుకుని ఊరును దోచుకోలేదు. చివరికి రంగనాయక స్వామి పేరున అక్రమాలకు పాల్పడ్డది వాస్తవం కాదా? ప్రజలారా ఆలోచించండి. ఉంగరం గుర్తుకు ఓటు వేసి రంగంపేట సర్పంచ్గా టిఆర్ఎస్ అభ్యర్థి అరిగే స్వర్ణలత విజయ్ కుమార్ ని గెలిపించాలని రంగంపేట సొసైటీ చైర్మన్ అరిగే రమేష్ కుమార్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట మహాత్ముని సాక్షిగా ఆదివారం జరిగిన ఎన్నికల బహిరంగ సభలో మాజీ సర్పంచ్ను ఉద్దేశించి విమర్శలు గుప్పిస్తూ గ్రామ పంచాయతీ విమర్శలు గుప్పిస్తూ పారిశుద్ధ్య కార్మికులకు చనిపోతే పట్టించుకోలేదని నువ్వేం సర్పంచ్ అని ప్రశ్నించారు. తాను అధికారంలో లేకున్నా 10,000 ఖర్చు పెట్టి మృతదేహాన్ని ఇంటికి తెచ్చానన్నారు. తనకు తోచిన కాడికి కొత్త గొప్ప ప్రజలకు సహాయం చేశానన్నారు. రంగంపేట గ్రామ సర్పంచ్గా ఎన్నికైన పలువురి పేర్లు ప్రస్తావిస్తూ ప్రజలకు సేవ చేయడానికి తమ భూములు అమ్ముకున్నారని, కానీ గత సర్పంచ్ ఊరును ప్రజలను దోచుకుని భూములు సంపాదించుకున్నారన్నారు. తన చుట్టూ ఉన్న దొంగల ముఠానే ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. గ్రామ పంచాయతీ నిధులను, ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేశారని, లెక్కలు తీపిస్తున్నామని, అన్నింటికీ ప్రభుత్వానికి కట్టిస్తామన్నారు. ఈ సందర్భంగా ప్రజలు హర్షధ్వానాలు వ్యక్తం చేశారు. ప్రజలు ఆలోచించి ఓట్లు వేయాలని అరిగే రమేష్ కుమార్ విజ్ఞప్తి చేశారు. అంతకుముందు రంగంపేట గ్రామ సర్పంచ్ బీఆర్ఎస్ అభ్యర్థి అరిగే స్వర్ణలత విజయ్ కుమార్, మాజీ ఎంపీపీ అరిగే రజనీ రమేష్ కుమార్ ఇంటింటికి తిరుగుతూ ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. అలాగే గ్రామ పంచాయతీ కార్యాలయం గుండా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మధ్యని శేఖర్, విష్ణువర్ధన్ రెడ్డి, చిట్కుల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనం మా కుటుంబం నుండి అరిగే స్వర్ణలత గారు పోటీలో ఉన్నారు. ఆమెకు కొంచెం కొత్తగా ఉంది కనుక మాట కొంచెం ఇబ్బంది ఉంది కనుక నేను మాట్లాడుతున్నా. అయితే మామూలు గ్రామం విషయాలు అయితే ఆమె చెప్తుండేమో, కానీ ఇప్పుడు ఒక ప్రశ్న ఏంటంటే మీరు ఊర్లో ఉంటారా? సౌండ్ ఎందుకు? రైట్. అయితే మీకు ఒక విషయం రాజరిగిందని వివరణ ఇస్తున్నా. మేము గత 7 సంవత్సరాల క్రిందనే రాజకీయాలకి వెళ్ళి మేము సర్పంచ్ కాదు, ఎంపీటీసీ కాదు. మీ అందరికీ ఒక అపోహ ఏముందంటే సారు ఉన్నాడని. నేను కాదు, మా కుటుంబం ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ కాదు. సర్పంచ్ ఎంపీటీసీ వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సరి అయిన విధంగా పరిపాలన చేయకపోవడం వల్ల మేము రాజకీయాలకు రావాల్సి వచ్చింది, ప్రజలను పట్టించుకోవాల్సి వచ్చింది. ఒక చనిపోతే నేను వచ్చిన, వాళ్ళు రాలేదు. ఉదాహరణ ఒక గ్రామ పంచాయతీ వరకు ఒక గ్రామ పంచాయతీ ఎంప్లాయీ మాదిగ దాస్ అనే పిల్లగాడు చచ్చిపోయాడు. మాదిగ దాస్ అనే పిల్లగాడు ఆన్ డ్యూటీలో చచ్చిపోయాడు. మోరి తీసినప్పుడు మునిగి చచ్చిపోయాడు. కనీసం ఆ పోస్ట్ మార్టం కూడా తీసుకొచ్చిన ముఖం లేదు నీకు. ఈ రోజు నాడు మైకులు పెట్టి మాట్లాడుతున్నావు. నేను 10,000 ఖర్చు పెట్టి తీసుకొచ్చిన అది గ్రామ ప్రజలకు తెలుసు. అయితే ఎందుకు చెప్తున్నా అంటే, నువ్వు సర్పంచ్గా నువ్వు తెస్తే నేను తెచ్చే అవకాశం ఉంటుందా? ఉండదు. ఉదాహరణ చాకలినల్లా పాపం మన చెన్నార యాదగిరి కొడుకు చనిపోయాడు. ఒక మాట చనిపోతే నువ్వు సర్పంచ్ పోయినావా, ఎంపీటీసీ పోయినావా? నేను కొంచెం సరే, నేను కొంచెం తక్కువనే పోయినా, పోయినంత వరకు నేను పోయినా. కానీ మీరు ఏమంటున్నారు, వాళ్ళని రెచ్చగొడుతున్నారు. ఉదాహరణ నువ్వు పోని సర్పంచ్ ఎంపీటీసీ పోవాలి కదా. మీకు అర్థం కాక ఏమవుతుందంటే సార్ ఎందుకు వస్తలేదు, నేను సర్పంచ్ని కాదు ఎంపీటీసీని కాదయ్యా, అధికారం మీకు ఇచ్చారు. 7 సంవత్సరాల నుంచి మేము అధికారంలో లేము, అయినా మా కుటుంబం రంగంపేట గ్రామం పట్టుకొని ఉన్నాం. అధికారం లేనప్పుడే ఉంటే ఉండమా? ఇప్పుడు అధికారం లేదు. 7 సంవత్సరాలు మీ కష్ట నష్టాలలో తిరిగినాం మేము. వాళ్ళ దొంగల లెక్క దూరం పోలేదు మేము. మేము పోయినామా చెప్పండి? గ్రామం పట్టుకొని లేమా? ప్రతి దానికి మేము అందుబాటులో లేమా? వాళ్ళ దొంగల లెక్క పోయినామా? మేము పోయినామా? మరి వాళ్ళు లేకపోయి మమ్మల్ని అంటే ఏం చేస్తాం? వాళ్ళు లేకపోవడం వల్ల నేను పోవాల్సి వచ్చింది. అంటే మేము గ్రామాన్ని 7 సంవత్సరాల నుంచి అధికారం లేకపోయినా మేము పట్టుకొని ఉన్నాం. ఇది రేపు మీకు ఎందుకు అనుమానం వస్తుందో నాకు అర్థమైతే లేదు, కానీ ఖచ్చితంగా మేము గ్రామాన్ని ఇట్లనే పట్టుకొని ఉంటాం. ఇది ఓడినా ఉంటాం, గెలిచినా ఉంటాం.